Hello guys, welcome to our YouTube channel. Manasuku Nachindi 19 parts video చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. మనసుకు నచ్చింది part 20. రాకేష్ చాలాసేపు ఆలోచించి, ఛా, అయినా ఆద్య గురించి నాకు తెలీదా, తను అలాంటిదేమీ కాదులే అని మనసులో అనుకొని, ఇప్పుడు ఆ అమ్మాయి గురించి ఎందుకు ఆద్య, అనవసరంగా నా మూడ్ డిస్టర్బ్ అవుతుంది అంటాడు. తను అడిగినప్పుడు చెప్పొచ్చు కదరా అంటుంది ఐశ్వర్య ముద్దుగా. ఐషు నువ్వు ఆగవే, నీకేం తెలీదు అని రాకేష్ తనని కసరగానే రాణి ఏడుపుని నటిస్తూ, అంతేరా ఈ మధ్య నీకు నా మీద ప్రేమ తగ్గిపోయిందిరా అని ఏడుపు స్టార్ట్ చేసేస్తుంది. నువ్వు ఊరుకో ఐషు అంటూ ఆద్య కోపం నటిస్తూ, చెప్పకండిరా, ఎవ్వరూ చెప్పకండి, నీ ఫ్రెండు చెప్పడు, నువ్వు చెప్పకు, మీరు ఇద్దరూ ఇద్దరే, నువ్వు అసలు నా ఫ్రెండువే కాదు, ఐషు ఒక్కతే నా ఫ్రెండు, నేను నా ఐషు అంతే, నువ్వు పోరా, నా ఐషుని నీకు ఇవ్వను పో అంటూ ఐషు చెయ్యి పట్టుకొని లేచి వెళ్ళబోతుంటే రాకేష్ అడ్డుపడి, అంత పని మాత్రం చెయ్యకే బాబు, అసలే దాన్ని పడేయడానికి నేను ఎన్ని కష్టాలు పడ్డానో తెలుసా అంటుంటే, అవునా, అయితే అస్సలు ఇవ్వనురా, దాన్ని మా ఇంటికి తీసుకువెళ్ళిపోతా అంటుంది మొండిగా. పదవే ఆద్య, ఇక్కడ ఎవ్వరికి మనం అవసరం లేదు అని ఐషు కూడా యాక్టింగ్ మొదలెట్టేసింది. నిజంగానే ఇద్దరూ లేచి స్కూటీ వరకు వచ్చేస్తారు. ఆద్య, ఒక ఐడియా, మనం నిజంగానే మీ ఇంటికి వెళ్దాం, తను నా కోసం వస్తాడో రాడో తెలుస్తుంది, ఏమంటావు అంటుంది కన్నుగీటి. ఓకే పద అంటుంది ఆద్య కూడా నవ్వుతూ. ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోతారు. అప్పటికే ఆనంద్ ఇంట్లో ఆద్య కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆనంద్ వచ్చేసావా అంటుంది ఆద్య. హా, నేను వచ్చి చాలాసేపు అవుతుంది అని ఆనంద్ అనగానే, అవునా, తిను ఐశ్వర్య అంటుంది ఐషుని చూపిస్తూ. నా చెల్లెల్ని నాకే పరిచయం చేస్తున్నావా అని ఆనంద్ అనగానే, హాయ్ అన్నయ్య, ఈరోజు త్వరగా వచ్చేసావా అంటుంది ఐషు. హా అంటాడు ఆనంద్. మీరిద్దరూ ఒకరికొకరు ముందే తెలుసు అన్నమాట అంటుంది ఆద్య. రాకేష్ గాడు నీకంటే ముందు నాకే ఫ్రెండ్, నాకు చెప్పకుండా ఉంటాడా అని ఆనంద్ అనగానే అప్పుడు ఆద్యకి అసలు విషయం స్ట్రైక్ అయ్యి, అవునవును మీరిద్దరూ ఎంత ఫ్రెండ్సో నాకు బాగా తెలుసు, ఇద్దరూ ఒకే మాట ఒకే బాట కదా అంటుంది వెటకారంగా.
హా, కరెక్ట్గా చెప్పావే అంటుంది ఐషు కూడా తనకి వంత పాడుతూ. ఆద్య కోపంగా, ఐషు రావే మనిద్దరం స్నాక్స్ ప్రిపేర్ చేసుకుందాం అంటుంది ఉడుక్కుంటూ. ఆనంద్ మార్నింగ్ వెళ్ళిపోయినందుకు కోపంగా ఉందేమో అనుకుంటాడు తన మనసులో. ఇంతలో రాకేష్ వస్తాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలోనే రాకేష్ మహిత గురించి అడుగుతాడు. రే ఆనంద్, నువ్వు మహితని పూర్తిగా మర్చిపోయావారా అని అడుగుతాడు. అవునరా, అసలు నాకు ఆ అమ్మాయి గురించి ఇప్పుడు ఆలోచనే లేదు అంటాడు ఆనంద్ చాలా ఖచ్చితంగా. నిజంగానా అని రాకేష్ డౌట్గా అడగగానే, అవునరా, రీసెంట్గా హైదరాబాద్లో తను కనిపించింది, పెళ్ళి కూడా అయిపోయిందంట అని ఆనంద్ అనగానే, ఇంత కూల్గా చెప్తున్నావు, నీకు నిజంగానే బాధగా లేదారా అంటాడు రాకేష్. అరే నేను అమ్మాయిని పూర్తిగా మర్చిపోయానురా అంటాడు ఆనంద్. అవునా, తనకి పెళ్ళైంది అన్న విషయం నాకు ముందే తెలుసురా, నీకు చెప్తే నువ్వు ఇంకా ఎక్కువగా బాధపడతావని చెప్పలేదు అని చెప్తాడు రాకేష్. తన గురించి నాకు ఇక ఏ బాధ ఉండదురా, నా మనసులో ఇప్పుడు వేరే అమ్మాయి ఉంది, తనకి మహితలాగా మోసం చేయడం అంటే ఏంటో కూడా తెలీదు, తనకి చెడు చేసిన వారికి కూడా మంచి జరగాలి అని కోరుకునే అమ్మాయిరా తను అని చెప్తూ ఉంటాడు. ఎవర్రా అమ్మాయి అని అడుగుతాడు రాకేష్ అబ్బురంగా. ఆద్య నన్ను బాధలో నుంచి బయటకు తెచ్చి మహితను మర్చిపోయేలా చేసిందిరా, లేదంటే ఇప్పటికీ తననే మర్చిపోలేక తను చేసిన మోసాన్ని తట్టుకోలేక ఏం చేసేవాడెను అని ఆనంద్ అంటుంటే, అవునా, నువ్వు ఆద్యని లవ్ చేస్తున్నావా? ఇది నిజంగా పెద్ద గుడ్ న్యూస్ రా మామ. ఆద్య చాలా మంచి అమ్మాయిరా, తనని అస్సలు వదులుకోకు, we have to celebrate this రా, పద పబ్కి వెళ్దాం అంటాడు రాకేష్ సంబరంగా. నోరా, నేను ఆద్యకి ప్రామిస్ చేశాను డ్రింక్ చేయనని అని ఆనంద్ చెప్పగానే, అయితే మా చెల్లి నేను ఇంత బాగా మార్చేసింది అన్నమాట, అన్నీ ఏమో కానీ నాకైతే ఫుల్ హ్యాపీగా ఉందిరా, నువ్వు మళ్ళీ అంతకుముందు ఉన్న ఆనంద్లా మారిపోయావు అని రాకేష్ సంబరంగా అంటాడు. ఇంతలో దివ్య కూడా కాలేజ్ నుంచి వచ్చేస్తుంది. ఆనంద్ రాకేష్ని పరిచయం చేస్తాడు. దివ్య కాసేపు మాట్లాడి లోపలికి వెళ్ళిపోతుంది. ఆద్య ఐశ్వర్యలు ముచ్చట్లు వేస్తూ ఉంటారు. ఇక ఆద్య ఐశ్వర్యని ఈ రోజుకి అక్కడే ఉండిపోమని అడుగుతుంది. ఐశ్వర్య పేరెంట్స్తో ఫోన్ మాట్లాడి అక్కడే ఉండిపోతుంది. రాకేష్ని కూడా అక్కడే ఉండమని ఫోర్స్ చేస్తారు అందరూ. ఇక అందరూ అక్కడే ఉంటారు. ఆద్య, దివ్య, ఐషు ముగ్గురు కలిసి డిన్నర్ ప్రిపేర్ చేస్తారు. ముగ్గురు కలిసి బిర్యానీ ప్రిపేర్ చేస్తారు. ఆద్య రాకేష్ దగ్గరికి వచ్చి తనని మాత్రమే తినడానికి పిలుస్తుంది. నేను ఒక్కడేనే వస్తే సరిపోతుందా, ఇంకా ఎవ్వరూ వద్దా అని రాకేష్ అంటుంటే, మీ ఫ్రెండ్ కూడా రావచ్చు అంటుంది ఆద్య ఊరకంట చూస్తూ. మా ఫ్రెండ్ అంటే తనకి పేరు లేదా అని రాకేష్ అనగానే, హలో రాకేష్ గారు, మీరు ఈరోజు మా గెస్ట్ కాబట్టి పిలుస్తున్నా, అయినా మీరు మీ ఫ్రెండ్ నాకేం చెప్పరు కదా, మీ సీక్రెట్స్ మీ దగ్గరే ఉంచుకోండి, ఇప్పుడు మాత్రం డిన్నర్ చేయండి అంటుంది ఆద్య. అరే వెళ్ళరా రాకేష్, నేను రామయ్య ఇంట్లో తింటానులే అని దీనంగా అంటాడు ఆనంద్. ఏంటి రాకేష్, మీ ఫ్రెండ్ తెగ ఓవర్ చేస్తున్నాడు, బిర్యానీ చాలానే ఉంది, వచ్చి తినచ్చు అంటుంది ఆద్య సాగదీస్తూ. రాకేష్ నేను వెళ్ళొస్తారా అని ఆనంద్ అనగానే ఆద్య కోపంగా లుక్కిస్తుంది. ఆ చూపుకి అర్థం ఏంటో నాకు తెలియట్లేదురా రాకేష్, అయినా నాకంటూ ఒక పేరుందిరా రాకేష్, ఆ పేరుతో పిలవకపోతే అస్సలు నాకు ముద్ద గొంతు దిగదురా రాకేష్ అంటాడు కావాలని ఆనంద్ ఓవర్ చేస్తూ. ఆద్య పేరుతో పిలవచ్చు కదా అని రాకేష్ అనగానే, ఆనంద్ గారు డిన్నర్కి వస్తారా అంటుంది ఆద్య. అరే రాకేష్, నా పేరు ఆనంద్, నీ పేరు రాకేష్, మరి ఈ గారు ఎవడురా అంటాడు ఆనంద్ కావాలనే. ఆనంద్ డిన్నర్కి రా అంటుంది ఆద్య కోపంగా. హా, ఇప్పుడు వస్తాను అంటాడు ఆనంద్ నవ్వుకుంటూ. ఇంకా ఉంది.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.